నమస్తే, welcome to Vaibhav Enterprises. నేను vaibhaventerprises మేడంతో, సెవెంత్ మేడంతో నిజానికి చాలా ఛానల్స్ లో చాలా వీడియోస్ చేశాం. కానీ ఈ రోజు vaibhaventerprises ఛానల్లోనే మాట్లాడబోతున్నాం. ఈ జర్నీ అయితే మనం నిజంగా తెలుసుకోవాలండి. నేనైతే మేడం గురించి ఇంకో కొత్త విషయం విన్నాను. ఆ కొత్త విషయం ఎంతవరకు నిజమని కన్ఫర్మ్ చేసుకోవడానికి సెవెంత్ మేడం దగ్గరికి వచ్చాను. మేడంతో మాట్లాడి అసలు vaibhaventerprises గురించి ఏంటి అనేది vaibhaventerprises ఛానల్లో నేను చెప్పబోతున్నాను. నమస్తే మేడం.
నమస్తే మేడం.
మేడం, నేను మీరు cottonwicks, buyback, machinery sale ఇవన్నీ నాకు మీ గురించి బాగా తెలుసు. వీటిని కాకుండా నేను ఒక కొత్త విషయం విన్నాను మీ గురించి.
ఏంటి మేడం?
మీరు cottonwicks ప్లాంట్ పెట్టారు.
Okay, cotton plant. Okay fine.
Plant పెట్టారు అని విన్నా నేను.
అవును మేడం, ప్లాంట్.
ప్లాంట్ అంటే అదేమంత చిన్న విషయం కాదు madam, it's not a joke. అసలు మీరు అంటే కొంచెం ఓపెన్ గా అడిగేస్తాను నేను. బయట cottonwicks business చేసే వాళ్ళు అట్లీస్ట్ ఒక 1 year కూడా రన్ చేయట్లేదు.
ఏదైనా
6 months ఒకళ్ళు బోర్డు తిప్పేస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్ లో, ఇలాంటి మార్కెట్ లో, అంటే మార్కెట్ ఇలా ఉండగా మీరు cottonwicks ప్లాంట్ ఏ ధైర్యంతో పెట్టారు మేడం?
యాక్చువల్గా నాకు కాటన్ మాత్రం చాలా నీడ్ మేడం. ఎందుకంటే నేను కొన్ని కంపెనీస్ తో డీలప్ అయ్యాను.
Okay
ఒక ఇది అనురాగ్ ఉంది కదా, మీ అందరికీ తెలుసు, అనురాగ్ కానీ శ్రీశైలం కానీ నా బ్రాండ్స్ నేను వీళ్ళకి అగ్రిమెంట్ చేశాను.
okay okay
యాక్చువల్గా వీళ్ళకి ఏంటంటే ప్యూర్ వైట్ కాటనే కావాలి వీళ్ళకి.
okay
యాక్చువల్ గా మనకేంటంటే సప్లై ఏం జరుగుతుందంటే మనం ఇచ్చేది ఆ ఫుల్ వైట్ ఇస్తుంటే వాళ్ళు ఆఫ్ వైట్ చేంజ్ చేస్తున్నారు మనకి.
okay
అలాంటప్పుడు ఏంటంటే నేను ఆఫ్ వైట్ ఒత్తులు చేయలేను, కస్టమర్కి ఇవ్వలేను మెయిన్ థింగ్. ఇప్పుడు ఆ ఒత్తులను నేను ప్యాక్ చేయాల్సి వస్తుంది.
okay
సో నాకు అక్కడ ఒక డిఫాల్ట్ లాగా అనిపించింది, అసలు ఇదంతా ఈ గోలంతా ఎందుకు అని నేనే ప్లాంట్ పెడదామని డిసైడ్ అయి ప్లాంట్ పెట్టాను.
ఓకే, ప్రాబ్లం నుంచి సొల్యూషన్ వెతికారు స్రవంతి గారు. ఇప్పుడు అనురాగ్ మనకి ఆయిల్ బాగా తెలుసు అండి. అనురాగ్ ఆయిల్ మనం చూస్తూనే ఉంటాము. ఆ అనురాగ్ వాళ్ళకి ఇక్కడి నుంచి vaibhaventerprises నుంచి కంటిన్యూస్ గా ఈ cottonwicks అయితే వెళ్తుంది. వీళ్ళకి ప్యూర్ కాటన్ కావాలి, కానీ ఇక్కడ ప్రాబ్లం ప్యూర్ కాటన్ రావట్లేదు. సో కాటన్ ప్లాంట్ పెట్టేశారు. మీరు మాత్రం మంచి ఇన్స్పిరేషన్ మేడం. ప్రతి ప్రాబ్లం కి మీ దగ్గర అయితే సొల్యూషన్ ఉంటుంది. ఎప్పుడు చూపిస్తున్నారు మాకు అది ప్లాంట్ కూడా?
మీరు ఎప్పుడంటే అప్పుడు మేడం.
ప్లాంట్ కూడా మనం తొందరలోనే చూద్దాం. మేడం అసలు చెప్పండి, vaibhaventerprises జర్నీ ఎప్పుడు మొదలైంది? అంటే నేను ఇందాక చెప్పినట్టు 4 నెలలకి, 6 నెలలకి, సంవత్సరం లోపు మిషనరీలు ఇవ్వడం, వాళ్ళు బోర్డు తిప్పేయడం, న్యూస్ అవ్వడం, పెద్ద పెద్ద ఛానల్స్ లో న్యూస్ రావడం కూడా చూసాం.
అవును అవును.
కొంచెం ఓపెన్ గానే మాట్లాడుతున్నాం. ఇలాంటి సిచ్యువేషన్ లో మీరు నాకు తెలిసే దాదాపు ఒక 6 years నుంచి రన్ చేస్తున్నారు. 6 ఏళ్ల నుంచి నేను vaibhaventerprises ని, స్రవంతి గారిని చూస్తున్నాను నేను. మీరు ఈ కాంపిటీషన్ తట్టుకొని మిగతా వాళ్ళకి మీకు ఏంటి తేడా? ఎప్పుడు స్టార్ట్ చేశారు అసలు?
ఇది ఇప్పుడు 9th year madam. ఈ మంత్ తో 9th year లో ప్రవేశించాం మనం.
ఓకే, అంటే నాకు తెలియడానికి 3 ఏళ్ల ముందు మొదలెట్టారు.
9 years అయ్యింది ఇప్పటికి నా జర్నీ అనేది ఈ cottonwicks తో.
ఓకే
అప్పటి నుంచి రన్ చేస్తాను. ఎందుకంటే మేడం నేను పెట్టి తీసేసే టైప్ కాదు. ఇప్పుడు ప్రాబ్లం వస్తే దాని సొల్యూషన్ ఎత్తుకుంటా తప్ప అక్కడతో క్లోజ్ చేయను ఏదైనా సరే.
ఓకే
అదే నేను అంత స్ట్రాంగ్ గా ఆ ప్లాంట్ పెట్టడానికి కూడా కారణం అది. నేను ఒక రోజుతో పోను, నాకు లైఫ్ లాంగ్ ఉండాలి, కాటన్ కావాలి కంపల్సరీ అది.
ఓకే
అందుకని ఆ ప్లాంట్ పెట్టడానికి మెయిన్ రీజన్ అది. అది నేను ఆలోచనలో ఉన్నప్పుడు యాక్చువల్గా మా బావ పేరు పెడదాం అనుకున్నాను దాన్ని.
ఓకే
తర్వాత మా అమ్మగారు చనిపోయారు అదే టైంలో.
అమ్మగారు చనిపోయాక మా అమ్మ పేరుని దాన్ని పెట్టాను, సరోజిని కాటన్ ఇండస్ట్రీగా మార్చేసాను.
ఓకే, సరోజిని కాటన్ ఇండస్ట్రీస్ అని పెట్టారు. స్రవంతి గారి మదర్ పేరు అది. జనరల్ గా వైభవ్ బాబు కదా?
వైభవ్ బాబు.
అవును, vaibhaventerprises. మేడం, అసలు జర్నీ దాదాపు 9 ఇయర్స్ అయింది.
9 years ma'am.
Starting లో మీరు ఎంప్లాయీస్ తో మొదలు పెట్టారా? ఇప్పుడు మనం ఉన్నదైతే ఓన్ బిల్డింగ్ అండి, నాకు తెలుసు. నేను దీంట్లో కూడా వీడియోస్ చేశాను, నేను రెంటల్ బిల్డింగ్ లో కూడా వీడియోస్ చేశాను vaibhaventerprises కి. మరి అసలు మీరు స్టార్ట్ చేసినప్పుడు ఎంత మందితో ఎలా మొదలు పెట్టారు?
నేను ఇంట్లో స్టార్ట్ చేశాను మేడం. యాక్చువల్ గా మా ఓన్ బిల్డింగ్ లోనే స్టార్ట్ చేశాను, నా ఇంట్లో, నా కమ్యూనిటీలో స్టార్ట్ చేశాను.
ఓకే okay
తర్వాత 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 రెంట్కి వెళ్ళిపోయాను. అక్కడ ఏంటంటే ఇష్యూ వస్తుంది, ఎలా పార్కింగ్ ఇష్యూ అని జనాలు రావడం. మాది gated community, gated community జనాలకి ఎలో లేదు, బయట వాళ్ళకి ఎలో లేదు మా దాంట్లో.
okay
యాక్చువల్ గా parking issue వస్తుంది, ఇలా కాదు అని రెంట్కి వెళ్ళాను.
okay
అక్కడ బాగా మిషన్లు పోయాయి, బాగా పబ్లిసిటీ అయితే బాగా అయ్యింది, జెన్యున్ అని బాగా అయ్యింది, మిషన్లు బాగా పోయాయి, అంతా మంచిగా ఉంది.
ఓకే
ఇంకా హెవీ అనేది రైజ్ అయ్యింది మనకి. ఇలా కాదని మళ్ళీ 2 ఫ్లాట్స్ తీసుకొని పెట్టాను నేను, మళ్ళీ కొన్నాను, own గా కొన్నాను.
okay okay okay
అక్కడ మిగతా అపార్ట్మెంట్ వాళ్ళకి డిస్టర్బెన్స్ అన్నారు, అదన్నారు ఇదన్నారు. మళ్ళీ నేను ప్లేస్ తీసుకొని కట్టించాను. ప్రజెంట్ ఇక్కడ ఉండి మాట్లాడతాను.
okay, ఇప్పుడున్న ప్లేస్ అంటే vaibhaventerprises కేవలం business పర్పస్ బిల్డింగ్ ఇదంతా.
ఎస్, రెండు ఒక 3 నెంబర్స్ 4 నెంబర్స్ రెంట్కుంటున్నారు.
Okay
Pent house, second floor, ground, first floor ground.
okay, ఈ మూడు మాత్రం మీరు business పర్పస్ కి కంప్లీట్ గా వాడుతున్నారు.
అవును అవును,
ఇక్కడ ఇదంతా ప్యాకింగ్ చేయడం ఇవన్నీ ఇక్కడే మళ్ళీ కస్టమర్స్ తీసుకురావడం తీసుకెళ్ళడం జరుగుతుంది.
తీసుకెళ్తా ఇక్కడే మేడం.
మేడం, Buyback లో జనరల్ గా ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి? ఇప్పుడు మీ దగ్గరికి మిషనరీకి వచ్చినప్పుడు మనం మిషనరీ గురించి తర్వాత మాట్లాడదాం, కాస్ట్ గురించి.
ఓకే,
ఫస్ట్ Buyback అనేసరికి జనాలు నమ్మట్లేదు.
అవును, ఏం లేదు మేడం, అందరూ ఎత్తేసారు కదా.
అంటే మేము మిషనరీ తీసుకుంటాం, Buyback ఇవ్వడానికి వస్తే ఇప్పుడు నేను ఉన్నాను, ఒక 2 కేజీలు కాటన్ పట్టుకెళ్ళి మొదలు పెట్టి చేసుకొచ్చేటప్పుడు మీరు ఇక్కడ లేరనుకోండి, ఈ మిషనరీ దీన్ని నేను ఏం చేయాలి, నా పరిస్థితి ఏంటి? ఇప్పుడు నేను బయట అమ్మలేనివి. అంటే మార్కెటింగ్ అందరికీ రాదు కదా మేడం. ఇప్పుడు మీరు Buyback తీసుకుంటారన్న గ్యారంటీతో నేను పట్టుకెళ్తాను, కానీ నేను తయారు చేసి కష్టపడి పగలు రాత్రి నిద్ర మానుకొని చేసిన తర్వాత మీరు ఇక్కడ లేరనుకోండి, పరిస్థితి ఏంటి?
అవును,
అది బయట మార్కెట్ లో జనరల్ గా ఈ పాయింట్ ఎందుకు రైజ్ చేసామంటే, మార్కెట్ లో 90% ఆఫ్ the ఈ cottonwicks business చేసేవాళ్ళు ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే Buyback తీసుకోవడం.
అదే అదే
వాళ్ళు Buyback ఇవ్వడానికి వెళ్ళేసరికి అక్కడ వాళ్ళు ఉండరు, వీళ్ళకి మిషనరీ దేనికి ఉపయోగపడట్లేదు, కాటన్ బయట దొరకట్లేదు, వాళ్ళు చేసిన ఒత్తులు బయట అమ్ముకోలేకపోతున్నారు. ఇలాంటి కస్టమర్సే బయట ఎక్కువ ఉన్నారు. అసలు ఆ పరిస్థితి ఎందుకు వస్తుంది? Buyback లో అంత ప్రాబ్లం ఉంటుందా?
ప్రాబ్లం అంటే మేడం, ఇప్పుడు మీకు machine అమ్మే మేడం, మీరు ఒత్తులు తీసుకోతే మీకు ఎలా అనిపిస్తుంది? 95,000 వేస్టే కదా, అంతే కదా.
అంతే మేడం.
ఇప్పుడు ఎవరికైనా మెయిన్ మార్జిన్ machine లోనే ఉంటుంది. చాలా వీడియోస్ లో చెప్పాను నేను. ఇక్కడ ఆ 95,000 ఏంటనేది ఒక machine ఒకటే ఉండదు, ఓకేనా? 95 machine వస్తుంది, సీలింగ్ machine వస్తుంది, 3 సంవత్సరాల కవర్స్ వస్తాయి, 1 ఇయర్ వారంటీ వస్తుంది, 3 ఇయర్స్ అగ్రిమెంట్ వస్తుంది, 3 ఇయర్స్ సర్వీస్ వస్తుంది.
ఓకే
ఇవన్నీ కలిపి 95,000 మేడం.
ఓకే, మీరు 3 years warranty, 3 years agreement, 3 years service, ఇవన్నీ 3 ఇయర్స్ కి చూడండి.
అదే అదే
ఇప్పుడు
ఇవన్నీ కలిపి నేను తీసుకునేది. అది నేనైనా machine ఇచ్చి వెళ్ళిపోయే టైప్ కాదు. అసలు వెళ్ళిపోయే టైప్ ఓన్ దాంట్లో పెట్టాను. మెయిన్ థింగ్ వెళ్ళిపోవాలంటే ఎప్పుడో వెళ్ళిపోవాలి మేడం, 2 సంవత్సరాలు రన్ చేయొద్దు.
అదే కదా, ఓన్ బిల్డింగ్ అన్నప్పుడు మనం అదైతే నిజమేలేండి.
ఎందుకంటే మనం మంత్లీ మంత్లీ శాలరీస్ అయితే ఇవ్వాలి, విక్స్ వస్తాయి, వాటికి అమౌంట్ ఇవ్వాలి.
ఓకే,
నా దగ్గర మెయిన్ థింగ్ నేను కస్టమర్ చెప్పేస్తా, ఒక్కసారి machine ఇస్తే రిటర్న్ ఉండదు, అది మా కంపల్సరీ చెప్పేస్తా.
తీసుకోరు. ఓకే,
వాళ్ళు కొన్నా కొనకపోయినా నేను వీడియోలోనే చెప్పేస్తా, నా దగ్గర ఏమేం కండిషన్స్ ఉన్నాయి ఏంటి అనేది.
ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ కొనుక్కోవడానికి వస్తారుగా, వాళ్ళు రాగానే కూడా ఈ విషయం చెప్తారా?
చెప్పేస్తా, ఎందుకు చెప్పను, కంపల్సరీ చెప్తాను మేడం.
మేము machine Buyback తీసుకోము, వెనక్కి లేదు.
తీసుకో మా అక్కడ నేను machine ఇచ్చే కాడ ఇక్కడ అన్ని ప్లేసుల్లో రాస్తా కూడా, రిటర్న్ ఉండదు, కంపల్సరీ రాస్తా.
ఓకే, machine మాత్రం రిటర్న్ తీసుకోరు. ఓకే,
ఎందుకంటే వాళ్ళకి నచ్చిందంటే కొనుక్కుంటారు మేడం, నచ్చలేదంటే ఆగిపోతారు అని ఇక్కడే చెప్పేస్తా.
ఇక్కడే అన్ని చెప్తారు కండిషన్స్. 3 years అగ్రిమెంట్ ఉంటుంది, 3 years ఎట్లా ఉంటుంది.
అగ్రిమెంట్ లో కూడా రాస్తాం,
ఓకే, అగ్రిమెంట్ కూడా పక్కాగా ఉంటుంది.
పక్కా ఉంటారు.
అన్ని పక్కగా ఉన్నాయి కాబట్టి business ఇన్ని సంవత్సరాలు రన్ చేస్తున్నారు. అసలు నిజం చెప్పాలంటే ప్రతి business లోనూ కూడా లాభాలు నష్టాలు ఉన్నాయండి. మనం బాగా ఇష్టపడిపోయిన బంగారంలో కూడా ఒక షాప్ లో కల్తీ ఉంది, ఒక షాప్ లో ఒరిజినల్ ఉంది అని చెప్తున్నారు. మరి అలాంటప్పుడు మనం కొనడం అయితే మానేలేదు కదా. ఓన్ గా business చేయాలి, జెన్యున్ గా business చేయాలి, లాంగ్ రన్ లో business చేయాలి అని అంటే నేను నా పర్సనల్ గా కూడా నేను చెప్తాను, vaibhaventerprises అయితే బెస్ట్ అని. నేను వీడియో ఆఫ్ చేసిన తర్వాత నన్ను ఎవరైనా అడిగినా కూడా నేను చెప్తానండి, ఒక లేడీ కాంపిటీషన్ తట్టుకొని నిలబడడం అయితే అంత ఈజీ కాదు. నేనే చూస్తున్నాను 6 సంవత్సరాలుగా మేడం. మేడం మీ దగ్గర ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు? మాకు కనిపిస్తారు ఒక 7-8 మంది కంటిన్యూస్ గా. ఇంకా ఓ 15.
నా దగ్గర 15 మెంబర్స్ ఉంటారు మేడం, 15 ఇక్కడ ఎంప్లాయీస్ నా దగ్గర.
ఓకే,
కస్టమర్స్ వచ్చేసి ఫస్ట్ హ్యాండ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి 2300 మంది ఉంటారు. కొంతమంది ఏంటంటే చేయలేనప్పుడు ఏంటంటే కొంతమంది మేము చేయలేకపోతున్నాం, మా చుట్టాలకి ఇస్తాము, వేరే వాళ్ళకి ఇస్తాం, మా దగ్గరకు వచ్చిన ఎవరైనా వచ్చినా చెప్తాం అనమాట.
2300. ఓకే ఓకే, రిటర్న్ అయితే తీసుకోరు, కానీ మీరు ఎవరికైనా machine ఎక్స్చేంజ్ చేసుకుంటే వాళ్ళకి కంటిన్యూ చేస్తారు మీరు.
అలా ఎక్కువ ఉన్నారు నా దగ్గర, 3000 4000 వాళ్ళే ఉన్నారు. ఎక్స్చేంజ్ చేస్తా, ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాం, వాళ్ళ రేట్ మాట్లాడుకుని నేను అగ్రిమెంట్ చేంజ్ చేసి పెడతాను. ఆ ఫెసిలిటీ మాత్రం ఇస్తాను, ఉంది అది ఆ పని చేసి పెడతాను.
ఉంది. ఓకే
కానీ నేనైతే రిటర్న్ తీసుకోను.
మేడం, మీ దగ్గరికి ఇలా తయారు చేసుకొని వచ్చారనుకోండి, మీరు మళ్ళీ సపరేట్ ప్యాక్ చేసుకుంటారు. కానీ ఫస్ట్ అలా తెచ్చినప్పుడు మీరు అడిగిన మోడల్లో మీరు ఇందాక ప్యూర్ వైట్ అని పాయింట్ రైజ్ చేశారు.
అవును, ఇలా చేస్తాం కదా ఇలా. అవును,
జనరల్ గా ఏంటంటే కొన్ని చోట్ల మేము కూడా ప్యూర్ వైట్ చూడలేదు, అంటే మనం కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు ఇంత ప్యూర్ వైట్ కనిపించదు. ఒకవేళ కస్టమర్ తయారు చేసేటప్పుడు ఏదైనా ప్రాబ్లం అయ్యో ప్యూర్ వైట్ రాకపోతే ఏం చేస్తారు?
ప్యూర్ వైట్ అంటే కొంచెం కలర్ వస్తాయి మేడం. ఎందుకంటే వాళ్ళు మిస్టేక్ ఏం చేస్తారంటే ఎక్కువ వాటర్ కొట్టడం ఒకటి, రెండు అంటే కలర్ కలర్ పేపర్ల మీద ఎండబోస్తారు. అది ఈ రెండు కారణాల వల్ల మాత్రం 10 కేజీల వరకు యాక్సెప్ట్ చేస్తాం.
ఓకే
ఒక కస్టమర్ machine ఇస్తే 10 కేజీల వరకు యాక్సెప్ట్ చేస్తాను అని చెప్తాను, నేను ముందే చెప్తాను.
ఓకే,
అది ఎవరైనా మన చేత ఒక 5%
స్టార్టింగ్ లో అలవాటు పడే వరకు.
అలవాటు పడతారు, ఇక దాని పెద్ద ఇష్యూ ఏం కాదు. బట్ కలర్ విక్స్ మాత్రం రావద్దు, కలర్ రావద్దు.
ఓకే, కలర్ రావద్దు, కొంచెం 10 కేజీల వరకు లైట్ కలర్ చేంజ్ అయ్యింది.
యాక్సెప్ట్ చేస్తాను 10 కేజీల వరకు ఎవరి దగ్గర నుంచైనా యాక్సెప్ట్ చేస్తాం.
ఓకే, ఇది అసలు చేసుకోలేకపోవడానికి మేడం, ఇప్పుడు మీరు అన్నారు మిషనరీ మార్చుకోవడం.
ఓపిక లేకపోతే ఒకటి కస్టమర్కి ఏంటంటే ఫైనాన్షియల్ ఇష్యూ ఉంది అంటేనే వాళ్ళు ఆ పని చేస్తారు మేడం. ఎందుకంటే ఓపిక కావాలి, మెయిన్ థింగ్ ఓపికతో చేయాలి.
ఓకే, రోజుకి ఎన్ని కేజీలు చేయగలరు మేడం?
2, 2.5 మేడం. హైలైట్ ఉంటే ఒక 8 మంది మాత్రం 3 కేజీస్ చేస్తున్నారు, మిగతా వాళ్ళంతా 2 కేజీలు, 2.5 కేజీలు
ఓకే, అంటే సింగిల్ హ్యాండ్ మీద చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మనిషి ఉన్నారనుకోండి, ఒక లేడీ కానీ లేదా ఒక రిటైర్డ్ ఎంప్లాయీ కానీ, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు, కొంచెం ఇంట్లో చేసుకుంటా ఉంటే వాళ్ళిద్దరు కలిసి రోజుకి 2.5 కేజీలు చేయొచ్చు.
చేయొచ్చు చేయొచ్చు.
ఎంత ప్రాఫిట్ ఉంటుంది మేడం జెన్యున్ గా
కేజీకి 320 రూపీస్ ఉంటుంది మేడం, 320 రూపీస్ ఉంటుంది.
కేజీకి? అంటే ఒకళ్ళు ఇంట్లో కూర్చుంటే రోజుకు ఒక 700 రూపాయలు ఇంట్లో కూర్చొని సంపాదించుకోవచ్చు. మరి కరెంట్ ఛార్జెస్ అట్లా ఉండవు
సంపాదించుకోవచ్చు. 120, 130 రూపీస్ వస్తుంది ఏ మంత్కి.
పర్ డేగా? మంత్గా? లేదు లేదు, మీరు ఇంత క్యాలిక్యులేట్ మంత్కి ఒక 130 రూపీస్ అంటే మనకి రోజుకి వచ్చి 700 రూపాయలు ప్రాఫిట్ కింద కౌంట్ చేసేసుకోవచ్చు ఓపిక్గా చేసుకుంటే.
మంత్కి అవును, చేసుకోవచ్చు. ఓపిక చేసుకో, ఓపిక మెయిన్ మేడం. ఒకటి ఓపిక కావాలి, రెండు వాళ్ళకి డబ్బుతో అవసరం ఉండాలి. ఈ అవసరం ఏదైనా చేపిస్తుంట చూసారా, ఆ పని ఖచ్చితంగా చేపిస్తుంది కస్టమర్.
అవసరం అవసరం ఏదైనా. ఓకే,
అది నేను ఈ మధ్య తెలుసా అసలు ఇదంతా ఫేక్ ఫేక్ అని పెడుతున్నారంటే నేనే ఛానల్ స్టార్ట్ చేశాను. నా కస్టమర్ దగ్గర నేను రివ్యూ అప్లోడ్ చేస్తాను. ప్రతిరోజు ఒక రివ్యూ వస్తుంది మన కస్టమర్, డైలీ వస్తారు.
మీకు డైలీ వస్తారు కదా మేడం. మీ దగ్గర హైలీ ఎక్కువ cottonwicks రిటర్న్ చేసే కస్టమర్ ఎవరు ఎక్కువగా?
ఎక్కువ అంటే చాలా మంది ఉన్నారు మేడం.
ఎంత అంటే ఎన్ని కేజీల వరకు?
త్రిపురారం ఉంది, తను 3 చేస్తాడు డైలీ, 3 కేజీలు చేస్తారు.
డైలీ 3 కేజీలు రిటర్న్ చేసేస్తారు రోజు.
శ్రీలత అని ఒక ఆమె ఉంది అలవాటు, తను చేస్తుంది.
ఓకే, అదే ఒకేసారి వస్తారు కానీ ఒకవేళ లెక్కేసుకుంటే ఒక 25 కేజీలు 30 కేజీలు వారానికి తెచ్చిచ్చేస్తారు.
డైలీ రారు మేడం, ఇప్పుడు 25 కేజీలు తీసుకున్నారు, ఒక 1 వీక్ లో వస్తారు అలా. అంతే. జ్యోతి తొర్రూరు తను చేస్తుంది.
వాళ్ళు ఓన్గానే చేసేసుకుంటారా?
వాళ్ళే చేస్తారు.
ఇంకా ఎవరినైనా ఎంప్లాయీస్ని పెట్టుకున్నారా తెలియదు, కానీ రన్నింగ్ లో ఉన్నారు బాగా.
ఇంకా ఏం మాకు తెలియదు మేడం. రన్నింగ్ ఒత్తులు మంచిగా చేస్తారు, నీట్ గా వస్తాయి వాళ్ళకు.
ఓకే, అట్లా ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారా?
కాంతమ్మ అందరు ఉన్నారు మేడం. 5 years వాళ్ళు కూడా ఉన్నారు నా దగ్గర, రెన్యువల్ చేసుకునే వాళ్ళు.
ఓకే, కంటిన్యూగా.
రాము అని చింతలు ఉంటాడు, తను ఒకళ్ళు ఉన్నారు. అచ్యుత అని ఒక ఆమె ఉంది మోతీనగర్, తను.
ఓకే,
వీళ్ళిద్దరు 5 years అయింది
మళ్ళీ రెన్యువల్ చేసుకోవచ్చు 3 years తర్వాత.
రెన్యువల్ చేసుకున్నారు.
మేడం ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ బయట 25,000కి మిషన్ ఇస్తున్నారు, 30,000కి మిషన్ ఇస్తున్నారు, 45,000కి మిషన్ ఇస్తున్నారు.
ఓకే
కొన్ని చోట్ల ఆశ్చర్యకరంగా మేము అంటే విన్నాము 12,000 కూడా సేమ్ vaibhaventerprises లో నేను మీకు మిషనరీ చూపిస్తానండి ఒక 5 నిమిషాల తర్వాత పైకి వెళ్ళినప్పుడు. ఆ మిషనరీనే చూసాం మేడం మేము. వాళ్ళు 12,500, 12,500కి మిషనరీ ఇస్తున్నారు. స్రవంతి గారు మాత్రం ఎప్పుడు అడిగినా 95,000కి తక్కువ ఇవ్వట్లేదు.
మేడం, machine ఇక్కడ machine ఒక్కటే కాదు కదా మేడం, machine మార్కెట్ లో 30,000 కూడా దొరికింది మేడం.
ఏంటి తేడా?
ఇక్కడ అది కాదు మ్యాటర్, బైబ్యాక్ ఇవ్వటమే మ్యాటర్.
ఓకే,
అది ఇక్కడ service main thing, service, covers, warranty, ఈ బైబ్యాక్ ఇవన్నీ కలిపే 95,000. ఒకటి గుర్తుంది, అందరు కామెంట్లు తెలుసా వర్త్ 95 వర్త్ ఉందా అని పెడుతున్నారు.
అదే అడుగుతున్నా నేను కూడా.
ఇవన్నీ కలిపే మేడం.
కలిపి అంటే లాంగ్ రన్ business. ఇక్కడ business రన్ చేయాలని ఉన్నప్పుడు ఆ ఉన్న ఖర్చుల్ని ప్రాఫిట్ ని అంతా ఈక్వల్ గా చేసి ఇస్తున్నారు. ఇప్పుడు మీరు 12,500కి కొని పక్కకు పడేసేటట్ట పక్కకు పడేయాలనుకుంటేను లాంగ్ రన్ లో business చేయకూడదు అనుకుంటే మనకి 12,000కి 30,000కి 40,000కి దొరుకుతుందండి. జెన్యున్ గా మేము ఈ business లో డెవలప్ కావాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా 95,000 పెట్టి తీసుకోవాలి.
ఖచ్చితంగా పెట్టారు మేడం.
దాంట్లో జనరల్ ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి మేడం? బెల్ట్ అట్లా.
క్లాత్ చినుగుతూ ఉంటుంది మేడం, బెల్ట్ అంతే ఉంటుంది మాక్సిమం 2, లేదంటే రోలర్ ఉంటుంది. ఇంకా అవి కూడా మా ఛానల్లో పెట్టేస్తాం తెలుసా, రోలర్ ఎలా వేసుకోవాలి, బెల్ట్ ఎలా వేసుకోవాలి, క్లాత్ ఎలా వేసుకోవాలి, గేర్ ఎలా వేసుకోవాలి, డ్రైవ్ ఎలా వేసుకోవాలి, ఇవన్నీ పెట్టేస్తాను.
ఓకే, ఇప్పుడు
ఎందుకంటే ఎవరైనా రాని వాళ్ళు దాంట్లో చూసి వేసుకుంటారు.
చూసి నేర్చుకుంటారు కాబట్టి vaibhaventerprises లో మిషనరీ కొన్నా పర్లేదు, మీరు బయట కొనుక్కున్నా పర్లేదు, మీకు మాత్రం ఆ machine ఆపరేట్ చేయడానికి కూడా త్వరలోనే మీరు కంటిన్యూగా చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోలు చూడండి, లైక్ చేయండి. మీకు అసలు ఏంటి cottonwicks లో మీకున్న డౌట్స్ ఏంటి, మీకున్న అనుమానాలు ఇంకేమున్నాయి, మీరు బయట ఏం చూసారు, ఏమున్నా సరే మీరు కామెంట్లో అయితే చెప్పండి, ఖచ్చితంగా కామెంట్లకు రిప్లై ఇస్తారు. అలానే ఇప్పుడు మేడం చెప్తున్నారు కదా, ఆ మిషనరీ సర్వీసింగ్, బెల్ట్ ఎలా మార్చుకోవాలి, మోటార్, రోలర్ అన్నిటికీ సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటారు. కంటిన్యూగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ కూడా వస్తుంది. సో మనం ఇంకెక్కడికి వెళ్లకుండా ఇక్కడ అన్ని చూసుకోవచ్చు. మేడం ఇవి కాకుండా ప్యాకింగ్ కి ఏమన్నా సపరేట్ గా ఇక్కడ వర్కింగ్ అలా ఉంది?
ప్యాకింగ్ లేదు మేడం, ఇక్కడికే రావాలి ప్యాకింగ్ అనేది, ఇంటికి ఇవ్వట్లేదు మేడం. ఇంటికి ఇస్తే ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు.
ఓకే
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన అమౌంట్ కూడా డిపాజిట్ చేయించుకోవట్లేదు. ఇక్కడికి వస్తే ఏంటంటే ప్యాకెట్ 9 రూపీస్ ఇస్తాను. ఇక్కడికి వచ్చేసి ఇలా this one, ఇది వచ్చేసి 45 రూపీస్.
ఓకే, అంటే ఇలానా? okay ఓకే, ఇలా ప్యాక్ చేసి ఇస్తారు.
ఇలా 45 రూపీస్.
ఇలా ప్యాక్ చేస్తే 45 రూపీస్.
వాళ్ళు రోజుకి ఎన్నైనా చేసుకోవచ్చు, చేసి ఎంత చేసుకుంటే అంత మంత్లీ శాలరీ కింద ఇస్తారు.
ఎన్నైనా చేసుకోవచ్చు అంతే.
అంటే ఫస్ట్ వచ్చేవి ఇలా వస్తాయి, ఇలా మార్పిచ్చేస్తారు.
ఇలా వస్తే మనం ఇలా చేపిస్తాం. అవును, ప్యాకింగ్ ఇంటికి ఇవ్వం మేడం.
ఇంటికైతే ప్యాకింగ్ ఏమి ఇవ్వట్లేదు.
ఇక కొత్త వాళ్ళు అదివరకు 30,000 డిపాజిట్ చేసి ఉన్నారు కదా, వాళ్ళకి మాత్రం ఇస్తున్నాం.
ఓకే. ఓహో, అది 30,000 డిపాజిట్ చేసి
జరగదు, డిపాజిట్ ఉంది, మనం విక్స్ ఇస్తున్నాం కదా 30 30 కేజెస్ వెళ్తే వాళ్ళకి అలానే ఇస్తాం.
అది ఇస్తారు, ఇలా ఇస్తారు వాళ్ళకి. అంతేగాని ఇప్పుడు కొత్త వాళ్ళకైతే పెట్టుకోవట్లేదు.
కొత్త వాళ్ళకైతే ఇవ్వట్లేదు మేడం, రిస్క్ వస్తుంది, నేను చేయాల్సి వస్తుంది.
ఎందుకని? ఓకే, మళ్ళీ పర్ఫెక్ట్ ప్యాకింగ్ కాకపోతే మళ్ళీ రీప్యాకింగ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడైతే నా ఎక్స్పీరియన్స్ లో నేను చెప్తానండి, ప్రాబ్లం ఏదైనా ఉంటే దానికి పర్మనెంట్ సొల్యూషన్ వెతుక్కుంటారు మేడం. ఇప్పుడు చూడండి, మనకి ఇక్కడే క్లియర్ గా కనిపిస్తుంది, ప్యాకింగ్ కి డిపాజిట్ చేయించుకొని ప్యాకింగ్ ఇంటికి ఇచ్చారు, ఇప్పుడు మేడమే చెప్పారు. కానీ ఆ ప్యాకింగ్ ప్రాపర్ గా లేకపోవడం వల్ల, కస్టమర్ కి కావాల్సి వచ్చినట్టు లేకపోవడం వల్ల కూల్ గా దాని నుంచి బయటకు వచ్చేసారు. వద్దు నేను ఇంకా ప్యాకింగ్ పెట్టుకుని ఆల్రెడీ ఉన్న వాళ్ళు చాలు అనుకున్నారు, ఇక్కడికి వచ్చి చేసుకోండి. అంటే ఎవరైతే లాంగ్ రన్ లో ఉంటారో, జెన్యూనిటీ ఉంటుందో, వాళ్ళు అక్కడికక్కడే సొల్యూషన్ వెతుక్కొని, మేడం అయితే పర్మనెంట్ సొల్యూషన్ వెతుక్కొని లాంగ్ రన్ లో వెళ్తుంటారు. ఇంతమంది మగాళ్ళ మధ్యలో అసలు ఇన్ని రకాలుగా ఈ business లో ఉన్న ప్రాబ్లమ్స్ లో మేడం కి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ఒక ఉమెన్ సర్వైవ్ అవ్వడం ఎంత చెప్పుకున్నా వీళ్ళది సొసైటీ మారింది ఇలాంటి మాటలు ఎన్ని మాట్లాడినా కూడా ఒక ఉమెన్ business చేసి సర్వైవ్ అవ్వడం అంటే it's not a easy. అది ప్రతి మహిళకి తెలుసు. దాంట్లో చాలా మంది కష్టపడి ఎదగాలి అనుకున్న వాళ్ళకైతే స్రవంతి గారు బెస్ట్ ఇన్స్పిరేషన్ అండి. ఇక్కడ చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నవి నేను కూడా చాలా సందర్భాలు చూశాను, వాటిని దాటుకొని ఫేస్ చేసి
ప్రాబ్లమ్స్ కాదు మేడం, ఈ మధ్య రీసెంట్ గా టెలికాలర్స్ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కాల్ చేసి మీ పేరేంటి, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవ్వమంటాం. పిచ్చ ఊరితే ఆటోమేటిక్ గా కాల్ రికార్డ్ అవుతుంది నా దగ్గర రాగానే, కాల్ రాగానే ఆటో పెడతాను నేను వెంటనే రికార్డింగ్ అనేది.
ఓకే
వీళ్ళు వచ్చి నాకు ఇంటి మీద చేస్తారు, పిచ్చ బూతులు తిట్టమంటారు, రేపొద్దున ఏమైనా అయితే నేను చూసుకుంటాను. చాలా ఉంది ఫేక్ కాల్స్ సగం.
చూస్తున్నారు కదా.
కొంతమంది తెలుసా మన దగ్గర మిషన్ రిటర్న్ లేదని చెప్తాం కదా, కొంతమంది రిటర్న్ తీసుకోకపోతే మీడియాని పిలిపిస్తా, వాళ్ళని పిలిపిస్తా, ఏళ్ళని పిలిపిస్తా, ఏంటేంటో వార్నింగ్ ఇస్తారు.
ఓకే,
నీకు నచ్చింది చెయ్యి, పోలీస్ స్టేషన్ కూకట్పల్లిలో ఉంది, వెళ్ళి కంప్లైంట్ ఇయ్యి. నా తప్పు అయితే నా మీద యాక్షన్ తీసుకుంటారు, కాదు నా తప్పు అయితే నా మీద యాక్షన్ తీసుకుంటారు, నీ తప్పు అయితే నీ తీసుకుంటారంటే బెదిరియటానికి ట్రై చేస్తారు.
అగ్రిమెంట్ లో క్లియర్ గా ఉంది కదా,
నేను అసలు ఎవ్వరికీ భయపడను, ఫస్ట్ థింగ్ పొరపాటును కూడా భయపడలేదు, నేను ఏ రోజు భయపడను.
జెన్యున్ గా ఉంటే భయపడాల్సిన
అంతే, నాకు అవసరం లేదు మేడం. నేను స్టార్టింగ్ machine ఇచ్చే రోజే నేను ఒకసారి machine ఇస్తే రిటర్న్ తీసుకోను, నచ్చితేనే కొనుక్కోండి, నచ్చకపోతే అక్కాలని కూడా చెప్పను. అర కేజీ చేయండి, పావు కేజీ చేయండి, కేజీ చేయండి, 2 కేజీలు చేయండి, అంతే అంతే తప్ప నాతో ఆర్గ్యుమెంట్లు ఏముండదు, అవి ఏముండదు మేడం.
పట్టుకెళ్ళింది మళ్ళీ పట్టుకురండి. దానికి ఏమైనా టైం లిమిట్ ఉంటుందా మేడం?
అది కొంతమంది అబ్బాయిలు ఉంటారు బెదిరిద్దామని చూస్తారు, నేను ఎవ్వరికి భయపడను.
ఫస్ట్ లో కొంచెం లేట్ అవుతుంది.
నీకు నచ్చిన చీర కంప్లీట్ చేసుకో, నీకు నచ్చిన మీడియా నా దగ్గర తీసుకురా అని చెప్తాను డైరెక్ట్ గా. మాట్లాడదాం, కూర్చొని మాట్లాడదాం అంటే ఫోన్ పెట్టేస్తారు,
చూస్తున్నారు కదా, ప్రాబ్లమ్స్ అయితే చాలా చాలా ఉంటాయండి. మిగతావి ఎలా ఉన్నాయి అనేది మీరు పబ్లిక్ లోకి వెళ్ళి చూసుకోవచ్చు. బట్ ఇక్కడైతే క్లియర్ గా కనిపిస్తుంది, 10 ఏళ్ల నుంచి రన్ చేస్తున్నారు. cottonwicks business చేయాలి, మేము మా ఊళ్ళలో మిషనరీ కొని cottonwicks చేద్దాం అనుకుంటున్నాం, లేదా business డెవలప్ చేద్దాం అనుకుంటున్నాం, మా ఏరియాలో మేము ఈ business పెట్టాలి అని అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఒకసారి వచ్చి విజిట్ చేయండి, చూడండి. మీకు ఇక్కడ బలవంతం ఏమి ఉండదు, మీరు వచ్చి చూసి 100% కొంటాం అన్నప్పుడే కొనిస్తారు. కానీ ముందే చెప్తారు కదా, మిషనరీ అయితే వెనక్కి తీసుకోరు, రిటర్న్ ఉండదు. మీకు కూడా ఇలా కావాల్సిన పద్ధతిలో చేసిస్తే మీరు ఎన్ని కేజీలు కావాలో అన్ని కేజీలు కాటన్ ఇచ్చేస్తారు. ఇప్పుడైతే ఏకంగా కాటన్ ప్లాంటే పెట్టుకున్నారు కదా మేడం.
అంటే పెట్టేస్తారు.
ఒకసారి మిషనరీస్ అవి కూడా మనం క్లియర్ గా చూద్దాము.
ఓకే చూద్దాం మేడం, వెళ్దాం పైకి.
ఇంకా మీరు ఈ business లో స్టార్ట్ చేసే వాళ్ళకి, ఇప్పుడు కొత్తగా ఒక లేడీ మీలాగా మొదలు పెట్టాలనుకోండి, ఆవిడకి ఏం చెప్తారు స్రవంతి గారిని అడిగితే?
నేను న్యాచురల్ గా నేను చెప్పడం బంద్ చేశాను మేడం. ఈ మధ్య కస్టమర్ రివ్యూ పెడుతున్నా కదా, వాళ్ళ చేత చెప్పిస్తున్నారా, నా దగ్గర కొనుక్కోవాలా వద్దని వాళ్ళ చేత చెప్పిస్తున్నా.
మీ దగ్గర కొనుక్కోవడం కాదు, చెయ్యాలంటే ఎలా చెయ్యాలి అసలు?
చేసే వాళ్ళతో
ఒక business చేయాలి.
ఒకసారి రమ్మనండి మేడం. ఆఫీస్కి వచ్చారనుకోండి, చూస్తారు ఎలా ఉంది ఏంటి, వాళ్ళకి కొద్దిసేపు వేస్తారు, వాళ్ళకి తెలుస్తుంది అసలు మనం చేయగలమా లేదా, మనకు సూట్ అవుద్దా లేదా అని క్లారిటీ వస్తుంది. సూట్ అయ్యిద్ది చేయగలనంటే కొనుక్కోమంటాం, లేదంటే ఇక్కడ తాగిపోమంటాం. ఎందుకంటే 1,00,000 రూపాయలు వేస్ట్ అయిపోయినట్టు కదా చేయకపోతే.
అవును కదా, ఫస్ట్ టైం 1,00,000 రూపాయలు మేడం మొత్తం కలిపి అంతే 1 lakh అవుతుంది.
95 99,000 కాటన్
1 lakh cotton కూడా ఇస్తారా?
10 kgs cotton వస్తుంది కదా, 4,000 అంటే అదే 95 + 4.
ఓకే ఓకే, 10 kgs cotton, ఇప్పుడు మీరు చెప్పిన ఇవన్నీ సీలింగ్ machine ఇవన్నీ ఇస్తారు.
అవును, అన్నీ వస్తాయి దాంట్లో.
ఓకే, అగ్రిమెంట్ కూడా క్లియర్ గా ఉంటుంది, 3 years ఉంటుంది. డీటెయిల్స్ అన్ని చెప్పాం కదండి. మీరు cottonwicks business చేయాలి, 3 years agreement రాసుకోవాలి, machine రిటర్న్ తీసుకోవడం ఉండదు. మీరు ఎన్ని కేజీలైనా తీసుకెళ్ళచ్చు. ఫస్ట్ అయితే మీరు కట్టిన దాంట్లో మళ్ళీ కాటన్ ఇస్తారు, దాంతో పాటు మీకు కావాల్సిన సీలింగ్ machine అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు. 3 years లో మిషనరీ వారంటీ ఉంటుంది, సర్వీసింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అంతా జెన్యున్ గా క్లియర్ గా ఉంటుంది. మీరు ఇన్ కేస్ వెళ్ళిన తర్వాత చేయలేకపోతే 1,00,000 రూపాయలు పెట్టాక నా మిషనరీ పరిస్థితి ఏంటి? మేడం 2 ఆప్షన్లు కూడా చెప్పారు. ఒకటి, మీకు తెలిసి ఎవరికైనా ఇస్తే అగ్రిమెంట్ వాళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవడం, లేదా ఇక్కడికి ఎవరైనా చేయాలని వచ్చినప్పుడు పలానా వాళ్ళు ఉన్నారు అని చెప్తారు, మీరు మీరు మాట్లాడుకుంటే అగ్రిమెంట్ ట్రాన్స్ఫర్ చేసి పెడతారు. ఆప్షన్ అయితే ఉంది. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు క్లియర్ గా ఇదే ఉందండి. నేను చాలా ఛానల్స్ లో మేడం వీడియోస్ చేశాను. ఎంత పర్ఫెక్ట్ గా జెన్యున్ గా ఉంటారనేది మీకు బాగా తెలుస్తుంది. నేను పైకి వెళ్ళి మిషనరీ ఏంటి, మిషనరీ వర్కింగ్ కండిషన్ ఏంటి కూడా చూపిస్తాను. వీడియో మొత్తం చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను ముందు చెప్పినట్టు మీకేం కావాలనుకున్నారో, మీకేం డౌట్లు ఉన్నాయో, మీరు జెన్యున్ అయితే జెన్యున్ కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా కామెంట్లకు రిప్లై కూడా ఇస్తారు.